వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికీ నమస్కారం. అయితే ఈరోజు ఎపిసోడ్లో రెండు శ్లోకాలను రాయడం జరిగింది. ప్రతి ఎపిసోడ్లో మనం ఒకటే శ్లోకం రాస్తుంటాము. అయితే ఈ శ్లోకం ప్రతి వాస్తు గ్రంథాలలో జనరల్గా లభిస్తుంది. అయితే ఎపిసోడ్లోకి వెళ్ళేటప్పటికి మనం ఒక 2 నిమిషాలు మీకు అర్థమయ్యేటట్టుగా నేను వివరణ ఇస్తాను. దాదాపుగా ఓ 50 సంవత్సరాల క్రితం, 40 సంవత్సరాల క్రితం స్థలాలు అనేవి చాలా పెద్దగా ఉండేవి. అప్పట్లో గౌరవనీయులైన మీ తాతగారు కానీ నాన్నగారు కానీ గృహాన్ని నిర్మించి ఉంటే, ఒకవేళ ఇప్పుడు ఈ జనరేషన్లో ఆ గృహంలో మీరు కంటిన్యూ అవుతున్నట్లయితే, ఆ గృహాన్ని మీ కుటుంబ సభ్యుల సంఖ్య ఎక్కువగా అయినట్లయితే దానినే కొంచెం పెద్దగా పెంచుకున్నట్లు మీరు అభిప్రాయపడ్డట్టయితే, లేదా మీరు చేస్తున్న వ్యాపారం లేదా జాబ్ లేదా వృత్తి పని దేని ద్వారా అయినా ధనాన్ని ఎక్కువగా సంపాదించినట్లయితే, అంటే మనీని ఎక్కువగా సంపాదించినట్లయితే, కొత్త గృహం కట్టుకోలేక ఇష్టం లేకపోయినట్లయితే, లేదా ఇటీవల పాటిస్తున్న ఏదైతే ఆర్కిటెక్చర్ విధానాలు నచ్చక ఏదైతే పాత గృహాన్నే పెద్దగా చేసుకోవాలని ఉండాలి అని అభిలాష ఉన్నవారు, కోరిక ఉన్నవారు, అభిరుచి ఉన్నవారు ఆ గృహాన్ని ఎటువైపు పెంచుకుంటే మంచిది, ఎటువైపు పెంచుకుంటే మంచిది కాదు అనేది వాస్తు పద్ధతుల నియమాల ప్రకారంగా మీరు ఆలోచించినట్లయితే ఈ శ్లోకాలలో ఇవ్వడం జరిగింది. అది నేను మీకు ఈరోజు చాలా విపులంగా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది మీ యొక్క గృహం అనుకుందాం. ఇది పూర్వ దిశ, ఇది పశ్చిమ దిశ, ఇది ఉత్తర దిశ, ఇది దక్షిణ దిశ. సో పూర్వ అంటే తూర్పు అని. సో శ్లోకానికి వెళ్ళిపోదాము. ఆర్మ్యస్యాపి సమృద్ధితో గృహపతి వృద్ధిర్ద్యాపిహతే సర్వశాసు వివర్ధతం చ ఫలదం దృష్ట్యం తదైకత్ర చ. ఇది మొదటి శ్లోకం. సో దీంట్లో నేను మీకు ఏదైతే ఒక 1 మినిట్ చెప్పానో అది ఇక్కడ ఉంటుంది. సో గృహపతి వృద్ధిర్ద్యాపి హతే సమృద్ధితో. సో ఏదైనా గృహ యజమాని సమృద్ధిగా అభివృద్ధి చెందినట్లయితే, సమృద్ధితో అభివృద్ధి చెందినట్లయితే, డబ్బు బాగా సంపాదించి ఉన్న ఇంటినే హార్మ్యస్యాపి ఆ గృహాన్నే పెంచుకోవాలని అనుకున్నట్లయితే, ఎటువైపు పెంచుకోవాలి అనేది ప్రశ్నగా తలెత్తుతుంది ఇక్కడ. సో ఈ సెంటెన్స్ అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ శ్లోకం కూడా అయిన తర్వాత. ఇక్కడ నుండి ఇక్కడ వరకు చాలా ఇంపార్టెంట్, చూద్దాం. ఫలదం దృష్ట్యం తదైకత్ర చ. ఇక్కడ చూడండి, ఫలదం దృష్ట్యం, దృష్ట్యం అంటే ఫలితం. ఆ ఫలితం చెడుగా ప్రమాదకరంగా రావచ్చు. దృష్ట్యం ఫలదం తదైకత్ర చ, ఎటైనా ఒకవైపు గృహాన్ని పెంచుకున్నట్లయితే, ఎటైనా ఒకవైపు, తూర్పు కావచ్చు, పడమర కావచ్చు, దక్షిణం కావచ్చు, లేదా ఉత్తరం కావచ్చు, ఎటైనా ఒకవైపు మాత్రమే గృహాన్ని పెంచుకున్నట్లయితే ఫలితం దృష్ట్యం, చెడు ఫలితం రావచ్చు, అశుభ ఫలితం రావచ్చు. కనుక ఇంటిని ఏదైనా ఒకవైపు అసలు పెంచకూడదు అనేది ఇది చెప్తుంది మీకు. ఇప్పుడు ఇక్కడ రెండవ శ్లోకానికి వచ్చేద్దాం, చూద్దాం రండి. ప్రగ్మిత్రైరపి వైరా. చూడండి, వైరా అంటే తెలుగు భాషలో ఏమన్నట్టు పోట్లాట జరగడం. గృహ యజమాని తూర్పు దిశలో గినక గృహాన్ని పెంచుకున్నట్లయితే కుటుంబ సభ్యులతో కావచ్చు లేదా బయటి వ్యక్తులతో కావచ్చు వైరం ఏర్పడవచ్చు, తూర్పులో ఇంటిని మాత్రమే పెంచినట్లయితే ఇలా. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి కంటిన్యూ చేద్దాం. ఉత్తరాదిశ భాగే మనస్తాపకృతం. ఉత్తర భాగంలో మాత్రమే గృహాన్ని పెంచుకున్నట్లయితే అప్పుడు గృహ యజమానికి మనస్తాపం ఏర్పడుతుంది అని అర్థం. మనస్తాపకృతం ఉత్తరాదిశ, సారీ ఇక్కడ నుంచి చదువు. సో ఈ సెంటెన్స్ ఇది అయిపోయింది కదా. సో ముత్తరాదిశ భాగే మనస్తాపకృతం. సో ఉత్తర భాగంలో మాత్రమే గృహాన్ని పెంచుకున్నట్లయితే ఆయనకు మనస్తాపం అనే సమస్యలు ఏర్పడవచ్చు. ఒకటి కుటుంబ సభ్యులతో, రెండు బయట వ్యక్తులతో. ఎప్పుడు ఇంట్లో పోట్లాటలు జరుగుతూ ఆయన ఎప్పుడు మూడిగా ఉండడం, మొహం అనేది చాలా చిన్నగా చేసుకుని కుటుంబ సభ్యులతో మాట్లాడకుండా ఉండడం, ఇలాంటి మనస్తాపం చెందే అవకాశం కుటుంబ సభ్యులతో ఏర్పడవచ్చు లేదా బయట వారితో ఏర్పడొచ్చి ఇంట్లో సైలెంట్గా ఉండొచ్చు. సో ఇలాంటి జరుగుతుంది. నెక్స్ట్ ఇది మనకు సెంటెన్స్ అయిపోయింది. నెక్స్ట్ కిందికి వచ్చేద్దాం.
కశ్చిధార్త వినాశః. సో పశ్చిమ భాగంలో గినక ఒకటే వైపుగా ఇంటిని పెంచుకున్నట్లయితే ఇదిగోండి వినాశః, మొత్తం వినాశనం కావచ్చు. వినాశనం అయ్యేంత వరకు సమస్యలు రావచ్చు. పడమర దిశలో గృహాన్ని మాత్రమే పెంచుకున్నట్లయితే ఆ కుటుంబ యజమానికి కుటుంబ సభ్యులతో పోట్లాటలు జరగవచ్చు, లేదా బయట వారితో పోట్లాటలు జరిగి ఆ పోట్లాటలు వినాశనం నాశనం అయ్యేంత వరకు రావచ్చు. సో పడమర దిశలో మాత్రమే గృహాన్ని పెంచుకోరాదు. నెక్స్ట్, సో ఇప్పుడు పడమర దిశ అయిపోయింది. దక్షిణ దిశ శత్రుర్భయ వర్ధతే. సో ఇప్పుడు దక్షిణ దిశలో మాత్రమే గృహాన్ని పెంచుకున్నట్లయితే శత్రుర్భయం కలగవచ్చు. సో ఆయనకు బయట వారి వ్యక్తులతో శత్రుత్వం కలగవచ్చు, లేదా వీరి యొక్క కుటుంబ సభ్యుల్లో ఉన్న చుట్టాలు లేదా ఈ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు శత్రు భయం ఏర్పడవచ్చు. చివరికి శత్రు భయం ఏర్పడుతుంది సౌత్ దిశలో గృహాన్ని మాత్రమే పెంచుకున్నట్లయితే. సో కనుక ఆ గృహ యజమాని ఎటువైపు కూడా ఒక దిశ వైపు గృహాన్ని పెంచుకోరాదు. సో దాదాపుగా నాకు మా గౌరవనీయులైన మా తాతగారు కట్టిన గృహం కలిసి వచ్చింది అని ఇటీవల ఉన్న వారి యొక్క మనవడు కానీ ఆ గృహాన్ని విడిచిపెట్టలేక ఆ గృహంలోనే నివసిస్తూ దాని ఆయనకు ఉన్న ఏదైతే అవసరాల నిమిత్తం లేదా ఆయన బిజినెస్ కానీ జాబ్ కానీ బాగా చేస్తూ డబ్బు సంపాదించినప్పుడు అలా ఉన్న ఇంటినే పెంచుకోవాలనుకున్నప్పుడు ఎటో ఒకవైపు దిశగా పెంచుకోరాదు. దయచేసి వాస్తు పద్ధతుల నియమాలు ఏ వాస్తు శాస్త్ర ప్రకారం ఏ వాస్తు గ్రంథం ప్రకారం పెంచుకోవాలనుకుంటున్నారు అని మీరు అనుకున్నట్లయితే ఈ రెండు శ్లోకాలు ప్రతి వాస్తు గ్రంథంలో అవైలబుల్గా ఉంటాయి, మీరు చదవచ్చు. సో కనుక పెంచుకోవాలి అని అనుకున్నప్పుడు ఎలా పెంచుకోవాలి, ఎంత పెంచుకోవాలి, దాంట్లో ఏది డిస్టర్బ్ అవుతుంది, ఎన్ని అంశాలు పరిగణలో తీసుకోవాలి అనేది ఖచ్చితంగా వస్తుంది. అయితే ఫలితం అనేది ఆ గృహంలో పెంచుకొని ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఎవరైనా ఒక దిశను పెంచుకున్నట్లయితే ఎలాంటి ఫలితం వచ్చింది, ఎలాంటి దుష్ఫలితం వచ్చింది అనేది మీరు మాత్రమే అనుభవిస్తే ఆ గృహంలో ఉండి మీకు పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. సో ఇక్కడ గృహంలో నివసించి ఆ అనుభవాన్ని చెప్పడం అనేది చాలా మంచి పద్ధతి. అయితే ఈ గృహాన్ని ఎలా పెంచుకోవాలి అనే విషయాన్ని నేను మీకు ఇంకొక ఎపిసోడ్ తీసి నేను మీకు చాలా క్లుప్తంగా వివరిస్తాను. ధన్యవాదాలు.